హాయ్ ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు మా ఊలపల్లి గ్రామంలో శివాలయం అయితే చూపించాలనుకుంటున్నాను. ఇక్కడైతే చాలా బాగుంటుంది. వెడ్డింగ్ షూట్స్కి అలాగే ఫోటో స్టిల్స్కి కూడా ఇక్కడ చాలా అందంగా కోనేరు అలాగే పార్కు అయితే ఉంది. మీరు ఎవరైనా సందర్శించాలనుకుంటే తొందరగా వచ్చి సందర్శించండి. మా ఊరి శివాలయం కోనేరు తొమ్మిది నదులతో సమానం. ఈ ఒక్క కోనేటిలో స్నానం చేస్తే తొమ్మిది నదుల స్నానంతో సమానం. ఇక్కడ శివాలయాన్ని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊర్లో ఈ ఒక్క శివాలయమే కాదు, అనేక ప్రాచీనమైన దేవస్థానాలు అయితే ఉన్నాయి. ప్రతి దేవస్థానం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పార్క్ అయితే చాలా బాగుంటుంది. చుట్టేపులు కూడా మొక్కలతో అలాగే కోనేరుమయంగా శివాలయం శివుడితో చాలా బాగుంటుంది. కోనేరుకి ఆనించి లక్ష్మీ గణపతి వారి విగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం.